ప్రపంచ శాంతి కొరువైపోయింది. ముఖ్యంగా నా ప్రియమైన తెలుగు మిత్రులకు, రెండు వందల దేశాల్లో ఉన్న పదిహేను పదహారు కోట్ల తెలుగు మిత్రులకు, అలాగే రేపు దేశంలో ఉన్న రాజకీయ నాయకుల్ని ప్రపంచ శాంతి కొరకు నేనేం చేస్తున్నాను, మీరేం చేయాలి, ప్రజలందరూ ఏమి చేయాలి అన్న సబ్జెక్ట్ మీద రేపు నేను ఢిల్లీలో వీళ్ళందరినీ కలుస్తున్నాను. జనవరి పదిహేనున అమెరికన్ క్యాన్సర్ సెనెట్లో నేను ఇచ్చిన సందేశం, నేను చేసిన ప్రార్థన ఎంత చక్కగా అక్కడ అందరూ రిసీవ్ చేసుకున్నారంటే నేనే షాక్ అయ్యాను. యాభై ఎనిమిది యుద్ధాలు ప్రపంచంలో, మన దేశ బడ్జెట్ ఎంతో సంవత్సరానికి మూడు ట్రిలియన్ యుద్ధ సామగ్రి ద్వారా వాళ్ళకి మూడు ట్రిలియన్ వస్తుందని, కానీ నష్టం ఎంత వస్తుంది? ఎనభై తొమ్మిది నుండి నాలుగు ట్రిలియన్ అప్పు ఈరోజు దాదాపు నలభై ట్రిలియన్ అయింది కదా. వారు చేసిన యుద్ధాల ద్వారా కోట్ల మంది చనిపోతున్నారు కదా. ప్రపంచంలో దాదాపు ఎనిమిది వందల యాభై కోట్లలో రెండు మూడు వందల కోట్లకి తిండేనా లేదు కదా. ఇన్ని కోట్లు కోట్లు యుద్ధ సామగ్రి కొరకు ఖర్చు పెట్టి, అలాగే China, Russia, India, Pakistan, North Korea తిండి పెట్టలేకపోతున్నారు, కానీ జర్మనీ, యూకే, ఫ్రాన్స్ యుద్ధ సామగ్రి కొరకు ఎంత డబ్బు వేస్ట్ చేస్తున్నారు. నేను శాంతిదూతగా ఉంటానని చెప్పి మాటిచ్చి కాలబేరం పెట్టుకున్న ట్రంప్కి మరలా నేను మద్దతు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు యుద్ధాలకి నాయకుడైన ప్రెసిడెంట్ అయ్యాడు. వెనజువెల్లో చేసిన దాడిని ఖండించాను. అలాగా ఈ విధంగా ట్రంప్, ఈ విధంగా ప్ర ప్రధానమంత్రి మోదీ నోరు మూసుకొని ఉంటే ప్రపంచంలో యుద్ధాలు ఎక్కువైపోతున్నాయని వాళ్ళకి నేను చెప్పినది. అయితే మీరేం చేయాలి ప్రజలారా? ఒకటి, ప్రార్థించాలి, యుద్ధాలు ఆగాలని. సరిపోదు ప్రార్థన మాత్రమే అయితే. రెండు, ప్రకటించాలి. Each one reach ten, each one reach hundred. అందుకనే ఫిబ్రవరి ఇరవై రెండున ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు చెన్నై మద్రాసులో ప్రపంచ శాంతి సభ ఎప్పుడు ఎవరు కని విని ఎరగనంతగా పెడుతున్నాం. దానికి అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా. సో మీరు ఆ శాంతి సభకు రావడానికి ప్రయత్నం చేయండి. మీడియా మిత్రులందరూ లైవ్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. శాంతి వల్ల వచ్చే లాభాలు మీ అందరికీ తెలుసు. మనసుకు శాంతి, కుటుంబంలో శాంతి, కమ్యూనిటీలో శాంతి, రాష్ట్రంలో శాంతి, దేశంలో శాంతి, ప్రపంచంలో శాంతి. నష్టాలేంటి? కోట్ల మంది చనిపోతున్నారు, కోట్ల మందికి తిండి లేదు, కోట్ల మందికి ఇల్లు లేవు, డబ్బంతా యుద్ధానికి ఖర్చు పెట్టేస్తున్నారు. మాట్లాడిన Mahatma Gandhi, Mother Teresa, Nelson Mandela, King Hussein, Martin Luther కింగులు లేరు. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మౌన ప్రధానమంత్రి అని ఈయన ఎప్పుడు మౌనంగా ఉంటున్నారు పన్నెండు సంవత్సరాలు. మన దేశం తప్ప ప్రపంచంలో శాంతిని ప్రకటించే దేశం ఇంకొకటి లేదు. ఎందుకంటే మనం శాంతి కోరుకునేవారు. అలాంటి శాంతి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు ఇప్పుడున్న రాజకీయ నాయకులు. ఇవాళ పొలిటికల్ మీటింగ్ కాదు గనుక వారి గురించి నేను మాట్లాడను. శాంతి కొరకే మీరేం చేయాలి? ఇమీడియట్గా నా social media Facebook, Twitter, Instagram, యూట్యూబ్లో జాయిన్ అవ్వండి. పది మందిని వంద మందిని జాయిన్ అవ్వమని చెప్పండి. రెండు, ప్రార్థించండి. మూడు, చెన్నై రండి. నాలుగు, ఒక గ్రూపులు పెట్టండి మీ మందిరాల్లో, మీ మసీ మసీదుల్లో, మీ చర్చిల్లో, మీ సినగాగుల్లో గ్రూపులు ఏర్పాటు చేయండి. గ్రూపు పేరేంటి? సింపుల్గా శాంతి గ్రూప్, అంతే. పీస్ పార్ట్నర్స్, మీకు నచ్చిన పేరు పెట్టుకోండి. శాంతి కొరకు మీరు ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్నో హత్యలు జరుగుతున్నాయి. నిన్న ఎయిర్పోర్ట్లో వచ్చినప్పుడు నాలుగు ఐదు వందల మంది జగన్ వస్తున్నారని వెయిటింగ్ ఉన్నారట. ఆ నాలుగు ఐదు వందల మంది కూడా నన్ను గ్రీట్ చేసి నన్ను బయటకు రానివ్వలే, సెల్ఫీలు తీసుకుంటూ. అంటే అర్థం చేసుకోండి, జగన్ కొరకు వచ్చిన నాలుగు ఐదు వందల మంది కూడా నా ఫాలోవర్సే, చంద్రబాబు నాయుడు గారితో ఉన్నవారు కూడా నా ఫాలో. ఎందుకు? వారు శాంతి ఫాలోవర్స్ కాబట్టి. మన తేడాలు మనం పక్కన పెడదాం, రాజకీయాలు పక్కన పెడదాం, శాంతిని ముందుకు తీసుకెళ్దాం, శాంతి దేశంగా మరల పేరు సంపాదిద్దాం, యుద్ధాలన్నీ ఆపి శాంతిని ముందుకు తీసుకెళ్దాం. దాని కొరకు మీడియా మిత్రులందరూ నేను అక్కడ ప్రసంగం చేసింది, ప్రార్థన చేసింది, ఇంకా అన్ని వీడియోలు రిలీజ్ చేయలేదు. చేస్తే బ్రేకింగ్ న్యూస్లు అయిపోతాయి, నాకు మోదీ గారికి యుద్ధం జరుగుతుంది. అందుకని వారు చెప్పినవన్నీ ఎడిట్ చేసి, వారు పలికిన మాటలన్నీ ఎడిట్ చేసి మేము వీడియో రిలీజ్ చేసాం. చేయకపోతే నేనేం చేస్తున్నానో ఎవరికి తెలియదు. ఇప్పటికే వందలో తొంభై తొమ్మిది మీటింగులు నేను మీడియా ముందుకు రావట్లేదు, అన్నీ సీక్రెట్గా ఎవరిని కలుస్తున్నాం, ఏం చేస్తున్నాం. ఎందుకు అంటే మీడియాలో మీరు చిత్తశుద్ధితో ప్రకటించిన దాన్ని రాజకీయ నాయకులు కుట్రతో నన్ను ఆపుతున్నారు. నా ఏరోప్లేన్లు మూసేశారు, నా పద్నాలుగు అకౌంట్లు మూసేశారు. అరే బాబు ఈయన ఫేమస్ అయిపోతున్నాడని. తప్పే ఉంది, శాంతి కొరకు శాంతి ప్రకటించి మంచి చెప్తుంటే ఒకరినొకరు చంపుకోండి, యుద్ధ సామగ్రులు చెయ్యండి, యుద్ధాలు చెయ్యండి. మీకులాగా హిందూ ముస్లింల మధ్య, హిందూ క్రిస్టియన్ మధ్య చర్చలు పెట్టడం లేదు కదా. లడ్డూ వివాదాన్ని నేను తీసుకురావట్లేదు కదా. అందరూ శాంతిగా ఉండండి. హిందువులు, ముస్లింలు, మహమ్మదీలు, క్రైస్తవులు, బుద్ధిస్టులు జూన్ ఇరవై ఒకటిన లీడర్స్, ఏడు మతాల నాయకులు జూన్ ఇరవై ఒకటిని ఢిల్లీ నా శాంతి సదస్సుకి ఎందుకు వచ్చారు? నేను శాంతినే ప్రకటిస్తున్నాను. అనాథుల్ని, వితంతుల్ని, నిరుద్యోగుల్ని, బీద ప్రజలను ఆదుకుంటున్నాను. మీరు కూడా అదే చేయమని కోరుకుంటున్నాను. Thank you very much. God bless you.